Hi friends, welcome back to my channel. ఇవాళ వీడియో వచ్చేసి టమాటా కర్రీ. మనకి ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఏం కూర చేయాలా అని టెన్షన్ పడుతుంటారు కదా, టమాటాలు ఒక్కటి ఉంటే చాలండి, మనము ఈ కర్రీని సింపుల్గా చేసేయచ్చు. దీనికోసం వచ్చేసి నేను ఇక్కడ 2 ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ టమాటాలను ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. ఈ కర్రీ కోసం ఎర్రగా మాగిన టమాటాలను తీసుకోవాలి, అప్పుడే మన కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు, అలాగే జీలకర్ర, ఇవి వేగిన తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇందులో వేసుకోవాలి. తర్వాత ఒక 5-6 వెల్లుల్లి కూడా వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనము ఇందాక టమాటాలను కట్ చేసుకున్నాం కదా, అవన్నీ ఇందులో వేసేయాలి. ఈ కర్రీ చపాతీ లేకైనా అన్నం లేకైనా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్టు, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల మనకు టమాటాలు అనేవి తొందరగా సాఫ్ట్గా అయిపోతాయి. ఇంకా ఇవన్నీ మంటను medium to high flame adjust చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే కనుక అడుగు పట్టేస్తుంది. మనకి ఇంకా ఇందులో ఉండే వాటర్ అంతా వెళ్ళిపోయి బాగా మగ్గిపోతుంది కదా, అప్పుడు మనము ఇంకా ఇందులో కారం పొడి అవన్నీ యాడ్ చేసుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ 1.5 స్పూన్ దాకా కారం పొడి వేసుకున్నాను. తర్వాత 1 స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక్కసారి అలా మిక్స్ చేసుకొని కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. తర్వాత ఒక 1 మినిట్ అలా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు ఎంతో టేస్టీగా ఉండే టొమాటో కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you for watching. Bye bye.